హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు గోంగూర చికెన్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. తక్కువ మసాలాతో టేస్టీ గోంగూర చికెన్ కోసం ముందుగా 3 కట్టలు గోంగూర కట్టలు తీసేసుకున్నానండి. నీట్గా కడిగి పెట్టుకున్నాను, కార్లేం లేకుండా చూసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని గోంగూరని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారుగా, వాటర్ ఏం లేకుండా బాగా మగ్గించుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక దాల్చిన చెక్క, 2 యాలకులు, 2 లవంగి మొగ్గలు, బిర్యానీ ఆకు, సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అర టీ స్పూన్ జీలకర్ర, కరివేపాకు వేసుకొని కాస్త మగ్గనివ్వాలి. ఇందులో కాస్త అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపోయినంత సాల్ట్, పసుపు వేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చికెన్ని నేను ముందుగా కడిగి పెట్టుకున్నాను. కడిగేటప్పుడు కాస్త నిమ్మరసం, సాల్ట్ వేసి కడిగి పెట్టుకుంటే నీసు వాసన అనేది పోతుంది. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయావండి. ఇంకా చికెన్ వేసేసుకున్నాను. చికెన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మూత వేసేసుకోవడం వల్ల ఏంటంటే వాటర్ అనేది పైకి తేలుతుందండి. వాటర్ పైకి తేలేటప్పుడు కాస్త మన రుచికి సరిపోయినంత కారం వేసేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకోవాలి. బాగా కలుపుకొని ముందుగా ఫ్రై చేసుకున్న గోంగూరని వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి, బాగా కలిపేసుకున్నాను. ఇందులో ఏదైనా సరిపోకపోతే, సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోతే ఇప్పుడే వేసేసుకొని బాగా కలుపుకోండి. మీ గ్రేవీకి తగినట్టు మీరు వాటర్ వేసేసుకోవాలి. మీకు గ్రేవీ ఎలా కావాలంటే అలా చూసుకొని మీరు చూసుకోవాలి. నాకు ఇలా సరిపోతుంది రైస్లోకి. ఇంకా లాస్ట్లో కాస్త కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒక 2-3 సెకండ్స్లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇంకా లాస్ట్లో కాస్త గరం మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే గోంగూర చికెన్ రెడీ అయిపోయినట్టేనండి. చాలా సింపుల్ టేస్టీ గోంగూర చికెన్ చూసారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.